すれしポジション。 i'm అందరికీ నమస్కారాలు మొదటిగా ఈరోజు మేడ శుభాకాంక్షలు కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ దామచల్ల జనార్దన్ రావు గారి నాయకత్వంలో సోదరులు అని ఘనశ్యామ్ వారి మిత్ర అందరూ కూడా వందలాది కుటుంబాలందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నందుకు సంతోషంగా ఆహ్వానిస్తున్నాం ఇందుకు జనసేన పార్టీ అధ్యక్షులు కూడా రియాజ్ గారు కూడా ఈ సమావేశాల్లో ఉండటం సంతోషంగా ఉన్నది పార్టీ పట్టి పటిష్టత కొరకు ఘనశ్యామ్ గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్నేహితులు వారందరూ కూడా కలిసికట్టుగా కూడా పనిచేయాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని కోరికతో వారి కార్యక్రమాన్ని ఇక్కడికి పెద్ద ఎత్తున కూడా రావటం అనేది వారిని ప్రత్యేకంగా కూడా ఆహ్వానిస్తూ అందరికీ కలిసికట్టుగా పనిచేసి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి దామచర్ల జనార్దన్ రావు గారిని కూడా అత్యధిక శాతం ఓటతో గెలిపించాలి అదేవిధంగా పార్లమెంటుకి పోటీ చేస్తున్న నేను మాగుంట శ్రీనివాసరెడ్డిని కూడా అత్యధిక శాతం ఓటర్తో కూడా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ఈరోజు రోజు రోజుకి వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఎంతోమంది వలసలు రావడం జరుగుతూ ఉంది నిన్న ఇద్దరు కార్పొరేటర్లు అదేవిధంగా మన సీనియర్ నాయకుడు సింగరాజు రాంబాబు కానీ అదేవిధంగా దమలపాటి రమేష్ కానీ అట్లాంటి వాళ్ళు కొంతమంది అంతా కూడా పార్టీలోకి చేరడం జరిగింది అదేవిధంగా నేను లోకేష్ గారు ఈ ప్రోగ్రామ్ కూడా వాళ్ళందరూ కూడా రావటం వాళ్ళంతా కూడా జాయిన్ అవ్వటం జరిగింది ఇంకా కూడా కొంతమంది చేరే వాళ్ళు కూడా ఉన్నారు దాంతోపాటు ఇవాళ మన శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఘనశ్యామ్ గారు అదేవిధంగా రాము ఆయన బతిని రాము ఇంకా ప్రముఖులు కొంతమంది అంతా కూడా ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు ఏంటంటే ఈ ఉండే పరిస్థితుల్లో ఈ సైకో ప్రభుత్వం పోవాలి ఈ సైకో ముఖ్యమంత్రి వల్ల అందరూ కూడా ఇబ్బందులు పడ్డారు ఒకరు కాదు కింద కూలివాడి కాడి నుంచి వ్యాపారస్తులు కానించి ఉద్యోగస్తుల కాడి నుంచి మహిళల కాడి నుంచి అందరూ కూడా ఈరోజు యువత కానీ అందరూ కూడా ఇబ్బందులు పడి ఉన్నారు అందరూ కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఓ సమర్థవంతమైన నాయకుడు ముఖ్యమంత్రి కావాలి అనే మాత్రం సంకల్పంతో ప్రజలందరూ ఉన్నారు కాబట్టి ఇంకా ఉండేది పది రోజులు ఉన్నాయి పది రోజుల్లో ఖచ్చితంగా కూడా ప్రజలు కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా ఆలోచన విధానంతో ఈ కక్ష సాధింపులు ఈ రౌడీజాలు అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణం రావాలి అంటే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలో రావాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా కాబట్టి ఈరోజు జాయినింగ్స్లో చేరిన వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ కోఆర్డినేషన్ కూడా ఎక్కడ ప్రాబ్లం లేకుండా ఈరోజు ఒక పక్క జనసేన ఒక పక్క బీజేపీ అందరూ కూడా కలిసి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా మన పాత కొత్త అనేది లేకుండా అందరం కూడా కలిసి పనిచేసే విధంగా దాన్ని ఇబ్బందులు లేకుండా కూడా మేము కూడా చూస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కానీ జనసేన వాళ్ళు కానీ ఎవరు కూడా మనల్ని పిలవలేదు మాకు చెప్పలేదు అనేది మాత్రం మీరు అనుకోవద్దు ఇది అందరి బాధ్యత ఇది మాకొక్కరికే కాదు ఇది అందరు కూడా ఆలోచించి అందరూ కూడా కలిసి చేసుకుంటే ఐదేళ్ళు డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ప్రశాంతమైన వాతావరణం కానీ ఇంకొక ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి అన్న మావన్ శ్రీనివాసరెడ్డి గారు తప్పకుండా మంచి మెజారిటీతో ఈరోజు ఆయన గెలుస్తూ ఉన్నాడు అదేవిధంగా ఒంగోలులో ఉండే మన ప్రకాశం జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉమ్మడి జిల్లా మొత్తం పన్నెండు నియోజకవర్గాలు కూడా ఎక్కడ కూడా లేకుండా ఎంతోమంది ఈరోజు అందరూ కూడా పార్టీలోకి రావటం పార్టీ కూడా స్టంతాన్ అవ్వటం ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి పన్నెండు నియోజకవర్గాలు కూడా గెలిచే పరిస్థితుల్లో ఈరోజు ఎక్కువ మెజార్టీలు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం మన రియాజ్ గారు అదేవిధంగా అందరూ కూడా పెద్దలందరి సమక్షంలో వీళ్ళందరూ కూడా పార్టీలో చేస్తాం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ అందరం కలిసికట్టుగా చేద్దాం తప్పకుండా కూడా తెలుగుదేశం జెండా మళ్ళీ ఎగిరేటట్టుగా మనందరం కూడా చేయాలని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ మన శ్రీనివాసరెడ్డి గారు మంచి మెజార్టీ పెట్టి అందరం కూడా గెలిపించాలి కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తాం అందరికీ నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది మేడే రోజు కార్మికుల దినోత్సవం రోజు అందరం మనందరం కష్టపడి తెలుగుదేశం పార్టీకి పనిచేయాలనే ఉద్దేశంతో కార్మికులు ఎట్లా కష్టపడతారో అట్లానే ఒక ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు తెలుగుదేశం పార్టీ వైపు పనిచేయాల్సిన అవసరం ఉంది మీ అందరికీ తెలుసు ముప్పై మూడేళ్ళ నుంచి మాగుంట గుంట కుటుంబంతో నాకున్న అనుబంధం మాగుంట గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉండటం నేను ప్రతిసారి మన ఒంగోలు పట్టణ ప్రజలందరికీ తెలుసు అదే విధంగా ఈరోజు అందరికీ పేదవర్గాలకి అందరికీ అనుకూలంగా ప్రజలందరికీ అనుకూలంగా మేనిఫెస్టో అనేది కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ చూశారు అన్ని వర్గాలు అంటే ఇటు ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీస్ కానీ అన్ని కుల వర్గాలు ఏ ఏ వర్గాన్ని వదలకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అనేది ఏ రకంగా ఉందో మీ అందరికీ తెలుసు ఇది ఉమ్మడి అభ్యర్థులైనటువంటి పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మరియు ఒంగోలు శాసనసభ్యులు దామతల్ల జనార్దన్ గారిని అట్లానే జనసేన రియాజ్ గారిని అందరూ మీ అందరి ఆశస్సులతోటి ఉమ్మడి అభ్యర్థుల్ని ఖచ్చితంగా ఈరోజు మేడే రోజు ఏ రకంగా మన కార్మిక సంఘాలు ఏ రకంగా మేడేని ఉత్సవంగా జరుపుకుంటారో ఆ రకంగా మన పార్టీ కార్యకర్తలందరూ ఉత్సాహంతో పనిచేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మాగుంట గారికి మన జనార్దన్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు